రామాపురం కథలు ఈరోజు మనం ఐదవ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? సాగరిక వాళ్ళ అమ్మతో పాటు కొంతమంది పక్కన వారు కూడా కలిసి చేసిన పిండి వంటలన్నిటినీ చక్కగా నీటిగా అన్నిటినీ ప్లేట్స్లలో మరియు కొన్ని డబ్బాలలో అమర్చి పెట్టారు వాళ్ళు. అప్పుడు సాగరిక తను ముందుగానే శెట్టిగారి దగ్గర నుండి సరుకులతో పాటు పక్కనే ఉన్న ఒక షాప్ నుండి ఒక ఐదు గాజు సీసాలు కూడా పెద్దవి ఆ రోజే తెచ్చి పెట్టుకుంది. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి వాటిని జాగ్రత్తగా తీసుకువచ్చి బయట పెట్టింది. ఆ గాజు సీసాలను చూసి అందరూ, సాగరిక, ఈ సీసాలు భలే ఉన్నాయే, ఇవిప్పుడు ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చావు అని అడిగారు. అప్పుడు వాళ్ళ అమ్మ, వీటిలో పెట్టడం వల్ల మన స్వీట్స్కి ఈగలు, దోమలు మరియు దుమ్ము ధూళి పడవట. నాకు కూడా ఈ సందేహమే వచ్చి ఆ రోజు నేను సాగరికను అడిగితే తను ఈ మాట చెప్పింది అని చెప్పింది. అప్పుడు పక్కనింటావిడ, అమ్మాయి నిజమే కదా, మనం బయట నుండి తెచ్చుకునే చాలా తిను పదార్థాల మీద ఈగలు అవి ముసరటం వల్ల మనకి ఒక్కొక్కసారి కొనాలని కూడా అనిపించదు అని సాగరిక అత్త చెప్పగానే అందరూ నోటి మీద వేలు వేసుకున్నారు. ఆశ్చర్యపోతూ, నీ తెలివి నిజంగా మెచ్చుకోదగ్గదే సాగరిక, ఏమో అనుకున్నాం కానీ చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్లే అని మెటికలు విరుస్తూ మెచ్చుకున్నారు. సాగరిక నవ్వుతూ, దానిలో చదువుకోవటమేముందత్తా, నిజంగానే మనం ఒక పని చేస్తున్నాము అంటే దానివల్ల వేరొకళ్ళు మనకి పేరు పెట్టకుండా ముందే మనం జాగ్రత్త పడితే మంచిది కదా. అందుకని నాకు అనిపించింది, మనం ఆరోగ్యాన్ని ఇస్తున్నాము అని పైకి చెప్తే చాలదు కదా, మనం చేసే పనుల్లో కూడా మనం వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుతున్నాము అనేది కనిపించాలి, అందుకే కదా అని చెప్పింది. అంటూ వారి సహాయంతో చక్కగా తను చేసుకున్న స్వీట్స్ అన్నిటినీ ఆ గాజు సీసాలోకి సర్దించుకుంది. ఇప్పుడు అవన్నిటినీ మూడు సంచుల్లో సర్దుకుంది. పక్కనే ఇంటి అమ్మాయి ఉంటే, అక్క నేను కూడా నీతో సహాయంకొస్తాను అని అడిగింది. ఇక ఆ అమ్మాయి సహాయంతో సమయం పదకొండు గంటలు అవుతుండగా బస్టాప్ దగ్గరికి వెళ్ళింది. బస్టాప్ పక్కన తను కొంచెం పక్కనే ఉన్న ఒక రెండు నాపరాలను అక్కడ నిలబడి ఉన్న ఇద్దరు పిల్లల సహాయంతో బస్టాప్లో కూర్చునే వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కొంచెం బస్టాప్కి పక్కగా అమర్చుకొని వాటి మీద తను తీసుకువచ్చిన స్వీట్ సీసాలను పెట్టింది. తను అలా పెడుతుండగానే అక్కడ ముందుగా వచ్చి బస్ కోసం ఎదురుచూస్తున్న పక్కవారు కొంతమంది, ఏమిటి పిల్ల ఇవి అని అడిగారు. ఇంట్లో చేసుకున్న పిండి వంటలు ఇక్కడ తీసుకువచ్చి ఎందుకు ఇక్కడ తీసుకువచ్చి ఎందుకు పెడుతున్నావు అని మరొకరు అడిగారు.
సాగరిక వాటిని జాగ్రత్తగా సర్ది పెడుతూ, అత్తా, ఈ రోజు నుండి వీటిని నేను ఇక్కడ అమ్మాలి అనుకుంటున్నాను. మనకి ఒక్కొక్కసారి బస్సు రావటం లేట్ అవుతూ ఉంటుంది కదా. పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చి ఇక్కడ కొంచెం సేపు ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళకి ఆకలి కూడా వేస్తూ ఉంటుంది. అందుకని నేను వీటిని అమ్మటం, వాళ్ళు కొనుక్కుని తినవచ్చు కదా, అందరికీ అందుబాటులో ఉంటాయి కదా అని ఇక్కడ పెట్టాను. ఇప్పుడే అమ్మ వాళ్ళు చేసిన వేడివేడి అరిసెలు, లడ్డూలు, జంతికలు ఉన్నాయి. ఒక్కొక్కటి పది రూపాయలు మాత్రమే అని చెప్పింది. అప్పుడు పక్కనే చిన్నపిల్ల, అమ్మా నాకు ఒక లడ్డు కావాలి అని వాళ్ళ అమ్మని అడిగింది. లేదు లేదు, బయట మనం కొనుక్కోకూడదు, పదవే బస్సు వచ్చింది వెళ్ళిపోదాం అంటూ బస్సు రాగానే ఆవిడ ఆ అబ్బాయిని లాక్కుని బస్సు ఎక్కి వెళ్ళిపోయింది. అప్పుడే ఆ ఊర్లో వాళ్ళు కూడా కొంతమంది పొలం నుండి వస్తూ సాగరికని చూశారు. ఏమిటే పిల్లా, ఇక్కడ నుంచున్నావు, ఊరికెళ్తున్నావా ఏంటి అని అడిగారు. లేదు బాబాయ్, నేను ఈ రోజు నుండి ఈ పిండి వంటలను ఇక్కడ అమ్మాలి అనుకుంటున్నాను. అందుకే అమ్మ చేత వేడిగా చేయించి ఇప్పుడే తీసుకువచ్చాను అని చెప్పింది. ఏమిటి ఈ ఉడ్డూరం, ఇది మరీ బాగుందే. మీ అమ్మ చేసిన పిండి వంటలు ఇంట్లో కూర్చుని తినాలి, లేదంటే ఇళ్ళ పక్కన వాళ్ళకి పంచుకోవాలి, అంతేకాని ఇలా బజారు మీద పడి అమ్ముకుంటారా అని అడిగాడు ఒక ముసలాయన. సాగరిక ఏమీ మాట్లాడలేదు. పక్కనే ఉన్న మరొకతను, ఏంటే మన ఊరి పరువు ఈ చుట్టుపక్కల ఉన్న పదహారు ఊర్లకి తెలియాలా ఏంటి? అందుకనే నువ్వు ఇక్కడి దాకా వచ్చి పెట్టావా అని అడిగాడు. ఈ ఊరు వాళ్ళకి గతి కూడా లేదు. ఆడపిల్లని నడి రోడ్డు మీద నిలబెట్టి ఇలాగ చేసిన పిండి వంటలను పూటకోళ్ళు ఇల్లులాగా అమ్ముకోమని ఆ ఊరు వాళ్ళు పెట్టారు అని మమ్మల్ని చూసి నవ్వుతారే అని మరొకతను అన్నాడు. పద పద ఇంటికి నడువు, నువ్వు చేసిన వ్యాపారం చాలు, నువ్వు నువ్వు అమ్మిన అరిసెలు చాలు అని గదమి గదమాయించాడు ఆ ఊరు మునుసబు. అప్పుడే అటుగా వస్తున్న ఒక మాస్టారు సాగరికని చూసి, ఏంటి సాగరిక ఇక్కడున్నావు అంటూ తను పెట్టిన వాటన్నిటినీ చూశాడు. ఏంటి ఈరోజు నీ వ్యాపారం మొదలుపెట్టినట్టున్నావే అన్నాడు అటుగా వస్తూ. ఆ ఊరి వారి మాటల్ని ముందుగానే విన్నాడు ఆ మాస్టరు. సాగరిక మాస్టర్ని చూసి నవ్వింది. ఏమీ మాట్లాడకుండా అలాగే మౌనంగా ఉంది. ఇక సాగరిక పరిస్థితి తనకి అర్థమైపోయింది. చాలా మంచి పని చేస్తున్నావమ్మా. ఇప్పటి రోజుల్లో చాలామంది కుర్రోళ్ళు సోంబేరిలాగా తిరుగుతూ మాకెటువంటి ఉద్యోగాలు లేవు, మాకెటువంటి ఉద్యోగాలు రావు అంటూ మన సర్కారుని తిట్టుకుంటూ ఉంటారు. ఇంకా చెప్పాలి అంటే చిన్నప్పటి నుండి పెంచిన పెద్దవాళ్ళు కూడా వారిని ఎద్దుల్లాగా పెరిగారు అని తిడుతూ ఉంటారు. నీలాగా ఈ ఆలోచన చెప్పకుండా మీరు మాకు మంచి చదువులు చదివించలేదు, మాకు ఎటువంటి ఉద్యోగాలు లేవు, మేమిప్పుడు ఎక్కడి నుండి సంపాదన తీసుకురావాలి అని ఆ పిల్లలేమో ఆ తల్లిదండ్రులకి ఎదురు తిరుగుతారు. ఎదురు తిరక్క ఏం చేస్తారు మరి మంచి లక్షణాలతో పెంచకపోతే?
అంటూ, కానీ నువ్వు చాలా మంచి పని చేస్తున్నావు అమ్మాయే, అయినా కూడా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడటానికి ఈ ప్రయత్నం మొదలుపెట్టావు, చాలా మంచి ప్రయత్నం, చల్లగా ఉండమ్మా, నీ వ్యాపారం మంచిగా అభివృద్ధి చెందుతుంది అంటూ, సరే సరే అరిసెలేంటి గుమగుమలాడుతున్నట్లున్నాయే చూడటానికి, ఏది ఒకటివ్వు అంటూ తన జేబులో నుండి ఒక వంద రూపాయల నోటు సాగరిక చేతిలో పెట్టబోతూ అడిగాడు. అయ్యో మాస్టారు, మీరు మాకు మాస్టారు, మీ చేతి నుండి డబ్బులెందుకు మాస్టారు, ఇదిగోండి తీసుకోండి అంటూ ఒక రెండు అరిసెలను అలాగే అక్కడ ఉన్న ఐటమ్స్ అన్నిటినీ రెండు రెండుగా ప్యాక్ చేసి కాగితం సంచి ముందుగా తయారు చేసుకున్న వాటిలో పెట్టి ఇచ్చింది. మాస్టారు ఆ కాగితపు సంచిని తీసుకుని, ఏ సాగరిక, నా దగ్గర నువ్వేం నేర్చుకోలేదా? నేను అసలే లెక్కల మాస్టార్ని, నువ్వు ఇలాగా అతను నా మాస్టారు కదా, ఇతను బాబాయ్ కదా, ఇతను పెదనాన్న కదా అని వరుసలు కలుపుకుంటూ నీ వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అంటే ఈ వ్యాపారం కాస్త నేను చెప్పకూడదు ఇప్పుడు చెడు. వ్యాపారం ఎప్పుడైనా సరే ముందుగా ఉండాలి అంటే, సక్సెస్ సాధించాలి అంటే వరుసలు అలాంటివి ఏమీ నువ్వు చూడకూడదు. ఎవరి దగ్గరైనా సరే నిష్పక్షపాతంగా నువ్వు చేసిన కష్టానికి ఖచ్చితంగా అయినా డబ్బు నువ్వు తీసుకోవాలి. అప్పుడు ఏ వ్యాపారమైనా మంచిగా నిలబడుతుంది. సరేనా? చల్లగా ఉండు. ఇది నేను మీ ఆంటీకి రుచి చూపిస్తాను, తనకి నచ్చితే తన స్నేహితురాలకు కూడా చెప్తుంది అంటూ అక్కడి నుంచి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ మాస్టారు అక్కడికి వచ్చి అలా చేసేసరికి ఇక రైతులకు ఏమి చెయ్యాలో ఏమి చెప్పాలో అర్థం కాక ఆ పాటలే ఆ పాటలేదో పాఠాలేదో స్కూల్లో కాకుండా వాళ్ళకి చెప్పినట్లు అనిపించింది వాళ్ళకి. ఇక వాళ్ళ చేతిలో ఉన్న తెల్లని టువాల్ని విదిలించుకుంటూ భుజాన వేసుకుని, చిచి పొద్దున్నే ఎవరి మొహం చూశామో, బడికి వెళ్లే పంతులు కూడా మనం పాఠాలు చెప్పించుకునే పరిస్థితికి వచ్చేసాం వాళ్ళతోటి అంటూ ఇక ముందు ముందు ఏమేం చూడవలసి వస్తుందో ఏంటో. అందుకనే అమ్మాయిల్ని చదువులు చింతకాయలు అని ఏమీ నేర్పించకూడదు, పక్కనకి పంపించకూడదు. అక్షరాలు నేర్పించుకోవటం కోసం ఐదో క్లాస్ వరకు చదివించామా, పిల్లకు పెళ్లి చేసి పంపించామా అనేటట్టు ఉండాలి. అంతేకాని ఇలా డిగ్రీలు డిస్కో డాన్సులు అంటూ పిల్లల్ని తిప్పామంటే ఊరి పరువు కాస్త ఇలా ఊరి బయటికి వచ్చి పడుతుంది అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. మరొకతను, మీరెందుకన్నా అంతగా ఆవేశపడిపోతారు, చూద్దాం ఎన్ని రోజులు అక్కడ నిలబడుతుందో, ఎవరు వచ్చి కొంటారు ఆ పిండి వంటలు చెప్పండి. రెండు రోజులు ఎండకు నిలబడి కాళ్ళు అరిగేలా కూర్చుంటే ఆ పిల్లకే తెలిసొస్తాది, అప్పుడు నోరు మూసుకుని ఇంటికి వచ్చి పడుతుంది అని అన్నాడు. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ వెళ్ళేదంతా సాగరిక వినపడుతూనే ఉంది. సాగరిక ఏమీ మాట్లాడకుండా ఆ మాటల్ని విని అలాగే మౌనంగా ఉంది. హాయ్ గైస్, ఈ రోజుతోటి ఈ ఎపిసోడ్ అయిపోయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఒకవేళ నచ్చితే మీరు లైక్, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక చిన్న మాట, మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే యూట్యూబ్ మరి ఇంకొంతమందికి ఈ స్టోరీని చూపిస్తుంది, అంటే ప్రమోట్ చేస్తుంది అనమాట. అందుకని మేము లైక్ చేయమని అడుగుతూ ఉంటాం. చేస్తారు కదా. నెక్స్ట్ ఎపిసోడ్లో మరలా తిరిగి కలుద్దాం. ఉంటాను. Thank you guys, bye.
కథలు.